Puri జగన్నాధుని ఆలయం గురించి ఏడు అద్భుతమైన విషయాలున్నాయి. అవేంటో తెలుసుకుందాం. ఒకటి, ఆలయంపై జెండా ఎప్పుడూ కూడా గాలికి ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటుంది. రెండు, ఆలయంపై ఉండే సుదర్శన చక్రాన్ని మనం puri పట్టణంలో ఎక్కడ ఉన్నా కూడా మన వైపు చూస్తున్నట్టే కనిపిస్తుంది. మూడు, మామూలుగా అయితే సముద్రం నుంచి భూమికి గాలి వస్తుంది. అలాగే సంధ్యావేళల్లో దానికి వ్యతిరేకంగా ఉంటుంది. కానీ puri పట్టణంలో మాత్రం దానికి విరుద్ధంగా ఉంటుంది. నాలుగు, పక్షులు కానీ విమానాలు కానీ ఆలయం మీదుగా వెళ్ళవు. ఐదు, గుమ్మానికి ఉండే పైకప్పు నీడ ఏ సమయంలోనైనా ఏ దిశలో అయినా అస్సలు కనిపించదు. ఆరు, ఆలయంలో వండిన ప్రసాదం మొత్తం సంవత్సరం అంతా అలానే ఉంటుంది. దానిని దాదాపు ఇరవై లక్షల మందికి పెట్టొచ్చు. అయినా అది వృధా అవ్వదు, తక్కువ కాదు. ఏడు, జగన్నాథుని ఆలయంలోని వంటశాలలో చెక్కల నిప్పు మీద ఏడు మట్టి పాత్రలను ఒకదానిపై ఒకటి పెట్టి వండుతారు. అయినా ముందు పైన ఉండే మట్టి పాత్ర వేడవుతుంది, చివరగా క్రిందుండేది వేడవుతుంది. ఆలయంలోని సింహద్వారంలోకి ఒక అడుగు వేయగానే సముద్ర శబ్దం వినపడదు. అదే ఒక అడుగు వెనక్కేస్తే మాత్రం సముద్ర శబ్దం వినిపిస్తుంది. చూసారు ఎంత ఆశ్చర్యంగా అద్భుతంగా ఉన్నాయో. ఇలాంటి అద్భుతమైనటువంటివి ఆశ్చర్యమైనటువంటి విషయాలు మీకు అందించాలని మా ప్రయత్నం. మా ప్రయత్నానికి మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహాల్ని సూచనల్ని మాకు అందించడం. తప్పకుండా అందిస్తారని ఆశిస్తున్నాం.
ఇక్కడ.